హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు దొండకాయ చట్నీ చేస్తాం చూపిద్దామని చూపిస్తున్నానండి. అలాగే కళాయి పెట్టానండి. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. అలాగే రెండు స్పూన్లు వేరుశనగకాయ గుళ్ళు వేసానండి. గుళ్ళు వేపుతానండి ముందు. అలాగే తగినన్ని పచ్చిమిర్చి వేస్తానండి. ఇవి వేపి ఒక గిన్నెలో తీసేస్తానండి. వేగిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లో తీసేస్తానండి. అయ్యండి, వేగిపోయినాయి, ప్లేట్లో తీస్తాను. ఇవి పచ్చిమిరకాయలు వేరుశనగ గుళ్ళును. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తానండి. ఇలా మగ్గబెట్టుకోవాలండి. సన్న మంట మీద దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. బాగా మగ్గితే కనుక ఫ్రై అయితే చట్నీ చాలా బాగుంటుందండి. రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు కూడా ఉంటుందండి చట్నీ. బాగా ఫ్రై అయితే చట్నీ బాగుంటుందండి. ఇలా సన్న మంట మీద మాడ కింద అంటకుండా అడుగంటకుండా తిప్పుకోవాలండి. అలా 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 రెండు టమాటాలు కూడా కోసానండి. చట్నీలో వేస్తే బాగుంటాయని. అవిగండి, అవి కూడా వేసేసాను. అవి కూడా మగ్గుతాయండి. తగినంత కల్లుప్పు వేస్తానండి. మా మగ్గుతాయని ముక్కలు ముక్కలు బాగా మగ్గుతాయనండి. అలాగే తగినంత చింతపండు కొంచెం ముక్కల్లో వేస్తే కనుక మగ్గుద్దండి. అది కూడా చట్నీలో బాగా కలుస్తుంది. చూడండి, ఇలా సన్న మంట మీద మగ్గబెట్టుకోవాలండి. అప్పుడు చట్నీ బాగుంటుందండి. మగ్గిపోయినాయండి ఇంకా దొండకాయ ముక్కలు. చూడండి ఎలా మగ్గినాయో, ఎంత నీట్గా ఉన్నాయో, చక్కగా మగ్గినాయి. ముందు వేసేస్తానండి మిక్సీలో. అందులో ఇదిగోండి, అలాగే ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తానండి నాలుగు. అలాగే కాస్తంత జీలకర్ర వేస్తానండి చట్నీ పట్టేటప్పుడు. హాయ్ అండి, అదిగండి కళా పెట్టానండి. మళ్ళీ చట్నీ అయిపోయిందండి. అదండి రెండు స్పూన్లు వేసానండి. అదిగండి రెండు వెల్లుల్లిపాయలు వేసానండి. అలాగే కాస్తంత శనగపప్పు వేసానండి. అలాగే కాస్తంత మినపప్పు వేసానండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు వేసానండి. అలాగే రెండు ఎండుమిర్చి వేసానండి. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు వేసాను. అయిపోయిందండి చట్నీ. అయిపోయిందండి చట్నీ. ఇదిగోండి దొండకాయ చట్నీ అండి, ఎంత బాగుందో చూడండి. ఏ కర్రీ అక్కర్లేదండి, ఈ చట్నీ అంటే చాలండి. ఎంత బాగుందో చూడండి చట్నీ. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి, ఒక కామెంట్ పెట్టండి. బాయ్ అండి.